Hi friends, welcome back to my channel santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే కొంచెం స్పెషల్ అని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, వెంకటేశ్వర స్వామి పూజ అంటే సప్త శనివారాల పూజ అయితే చేసుకుందామని చెప్పి. కానీ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పుడే పోస్ట్పోన్ అవుతూ వచ్చిందనమాట. ఇంకా ఏదేమైనా సరే ఖచ్చితంగా ఈరోజు అయితే చేసుకోవాలని చెప్పి చేసుకున్నాను. అంటే ఇది వచ్చేసి నేను భీష్మ ఏకాదశి రోజు అయితే స్టార్ట్ చేశానండి ఈ పూజ అయితే. అప్పుడే నాకు ఫోర్ ఫోర్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నేనైతే ఫస్ట్ వీక్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మొదటి వారం అన్నమాట. ఇంకా పూజ అయితే మార్నింగే ఇంకా ఫైవ్ థర్టీ కల్లా బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కదండి, ఇంకా ఆ టైంలో అయితే పూజ అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా నైటే అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను మార్నింగు త్రీ టూ థర్టీ అలా లేచాను. ఇంకా పనులన్నీ కూడా ఇంకా తెల్లవారుజామున మొత్తం ఇంకా మాపు పెట్టడం అంతా కూడా ఇంకా తెల్లవారుజామున లేచి మొత్తం పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాను. ఇంకా నైటు మనకి ముందు రోజు ఎలాగో ఫ్రైడే వచ్చింది కాబట్టి ఇంకా నైట్ మామూలుగా స్నానం చేసి ఇంకా మనం పిండి దీపాలు అయితే పెడతాం కదండి, దానికోసం అని చెప్పి బియ్యం అయితే నానబెట్టుకుంటాము. ఇంకా మార్నింగ్ అది బియ్యం కడిగేసుకుని ఇంకా మిక్సీ పట్టి పిండి అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా అదంతా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా అని చెప్పి నేను టూ థర్టీకి అలా లేచాను అనమాట తెల్లవారుజామున అయితే. ఇంకా నాకు పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి morning five thirty early morning five థర్టీకి అయితే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే గోవిందనామాలు ఇంకా మన దీపవర్ణన, లక్ష్మీ అష్టోత్తరం ఈ మూడు అయితే చదువుకున్నానండి. ఇంకా చాలా అంటే చాలా చక్కగా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా ప్రతి వారం కూడా ఇలానే చేసుకోవాలి అలాగని చెప్పి ఇంకా దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మనం గణపతి పూజ చేసి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడ మనం లక్ష్మీదేవి విగ్రహాలు, ఇంకా వినాయకుడి విగ్రహాలు, ఇంకా మన ఇంట్లో ఏవైనా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా ఆ పీఠం పైన అయితే అరేంజ్ చేసేసుకుని ఇంకా దేవుడి పటం అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకుని ఇంకా మామూలుగా దీపారాధనకి మామూలు దీపం కుందులు ఉన్నాయి కదండి, ఇంకా అందులో అయితే మామూలుగా కొబ్బరి నూనె అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ పిండి దీపాలు అయితే ఉన్నాయి కదా, అక్కడైతే మాత్రం ఆవు నెయ్యి అయితే వేసి ఇంకా దీపారాధన అన్నది అయితే చేసుకున్నాను. కొంతమంది అయితే ప్రతి వారం కూడా ఏడు దీపాలు అయితే పెట్టి, అదే ఏడు పిండి ప్రమిదలు అయితే పెట్టి చేసుకుంటారు. ఇంకొంచెం మంది ఒకటే పిండి దీపం పెట్టి చేసుకుంటారు. నేనైతే మనం ఎలాగో డైలీ దీపం పెట్టుకున్నప్పుడు రెండు ప్రమిదలు పెట్టే కదా దీపం పెట్టుకుంటామని చెప్పి నేనైతే ఇంకా అదే కంటిన్యూ చేశాను అనమాట. రెండు పిండి దీపాలు ఇంకా వారం మొత్తం ఏడు ఆరు వారాలు కూడా మొత్తం రెండు రెండు దీపాలు అయితే పెట్టుకున్నాయి. ఇంకా ఏడో వారం అయితే ఏడు పిండి దీపాలు అయితే పెట్టి అప్పుడు దీపారాధన అన్నది ఏడు వారాలు కూడా పూర్తి చేసుకుంటాం కదా, ఇంకా ఆ విధంగా చేసుకుందామని చెప్పి ఇంక ఇక్కడైతే మామూలుగా రెండు పిండి దీపాలు అయితే పెట్టేసి దే పూజ అన్నది అయితే కంప్లీట్ చేసుకున్నాను. దీనికి సప్త శనివారాలు వ్రతం అని చెప్పి ఒక బుక్ కూడా ఉంటుందన్నమాట. నేనైతే తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కుదరలేదనమాట. ఇంకా బయటికి వెళ్ళే అంత అదే బుక్ కొనుక్కునే అంత అవకాశం అయితే లేదు. ఇంకా నేను మామూలుగా గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా మణిదీపవర్ణన అయితే నాకు చాలా ఇష్టమండి. ఇంకా అదైతే మాత్రం మామూలుగా మనం దేవీ నవరాత్రులప్పుడు కంటే మామూలుగా ఎప్పుడైనా కూడా ఇంకా కార్తీక మాసంలో కంటే చదువుకోవాలనిపించినప్పుడు అల్లా కూడా చదువుకుంటాను. మామూలుగా కూడా ఇంకా టీవీలో పెట్టుకుని వింటానన్నమాట. నాకు మణిదీపవర్ణన అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. ఇంకా పాడుకుంటూ అలా వింటూ ఉంటానన్నమాట. ఇంక అందుకని చెప్పి అది కూడా చదువుకున్నాను. అంటే నాకు అంత టైం కుదిరింది, ఇంక దానివల్ల నేనైతే ఇవి మూడు కూడా చదువుకోవడానికి వీలుండి చదువుకున్నాను. ఇంకా మెయిన్గా ఇక్కడ నైవేద్యాలకు వచ్చేసి మెయిన్గా పానకం, చలిమిడి, వడపప్పు, ఇంకా కొబ్బరికాయ, ఇవి మూడు పెట్టుకుని నిత్యం అంటే ప్రతి వారం కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్ వారం అప్పుడు మనకి ఎలా వీలు కుదిరితే ఆ విధంగా చేసుకుందాం. అంటే ఈ ఈ ఆరు వారాలు చేసిన దాని మీద కొంచెం గ్రాండ్గా అయితే చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. చూడాలి ఎలా జరుగుతుంది ఏంటి అన్నది అయితే. ఇంకా నైవేద్యాలు అయితే కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా పానకం, చలిమిడి, వడపప్పు ఇవైతే పెట్టేసుకుని ఇంకా పూజ అనేది అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మామూలుగా పైన అదే మామూలుగా పూజ అయితే మనం డైలీ చేసుకునే పూజ పైన మామూలుగా చేసేసుకుని కిందనైతే ఇలా పీఠం అరేంజ్ చేసుకుని పీఠం పైన అయితే ఈ పూజ అయితే చేసుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ దీపారాధన అయితే చేసుకుని అప్పుడు పీఠాన్ని కదిలించి మరుసటి రోజు అయితే తీసేయచ్చు. ఇంకా ఆ విధంగా అయితే చేస్తున్నానండి. అంటే నేను యా కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూసాను ఎలా చేయాలి ఏంటి అని చెప్పి, కాకపోతే అవేవి కూడా నాకు అంత వీలుగా కుదరలేదనమాట. అంటే కొంచెం హడావిడిగా అనిపించింది నాకు, అలా అయితే చేయగలనో చేయలేనో అని చెప్పి నాకు నా మైండ్లో నాకు ఎలా అనిపించిందో నేనైతే అలానే సింపుల్గా అయితే చేసుకున్నానండి పూజ అయితే మాత్రం. ఇంక ఈ నాలుగు వారాలు కూడా, ఇంకా మిగతా వారాలు కూడా ఇంకా అలానే కంటిన్యూ అవుద్ది. అంతే కదా, మన స్తోమతని మన ఓపికని బట్టే కదండి. ఎవరో ఏదో చేశారని చెప్పి ఆ విధంగా మనం చేయాలంటే చేయలేము.
ఇంకా అందుకని చెప్పి నాకు నా మైండ్లో నాకు ఎలా చేసుకుంటే నాకు మనశ్శాంతిగా అనిపించదో నేను ఆ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే గోవిందనామాలు అయితే చదువుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే అంటే విగ్రహం ఉంటే ఇంకా పక్కన పెట్టేసి గణపతి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పటము, ఇంకా అక్కడ కొంచెం చిన్న విగ్రహం కూడా ఉందనమాట. ఇంకా అక్కడైతే పూజ అన్నది అయితే కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చామంతి పువ్వులు, ఇంకా ఎల్లో కలర్ అంటే ఇంకా వెంకటేశ్వర స్వామికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పి నేను కూడా ఎల్లో శారీ కట్టుకున్నాను. ఇంకా పువ్వులు కూడా ఇంకా అవే పువ్వులు అయితే పెట్టాలని చెప్పి డిసైడ్ అయ్యి ఇంకా ఆ విధంగా, అంటే ప్రతి వారం ఇలానే కుదరాలని లేదు, కాకపోతే నాకు ఆ వారం నేను అలా కుదిరించుకున్నాను అనమాట. కుదిరించుకుని ఇంకా ఆ వారం అయితే అలా పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే మాత్రం చాలా చక్కగా చేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగే మా పిల్లలు లేచిన తర్వాత కూడా వాళ్ళని కూడా దండం పెట్టుకోమన్నాను. ఇంకా అంతవరకు కూడా దీపారాధన అన్నది అలా ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి అప్పుడు కొండెక్కిందనమాట దీపారాధన అయితే. చాలా బాగా అనిపించింది. ఇంక ఈవినింగ్ పూజ కూడా మామూలుగా మనం హెడ్ బాత్ అయితే చేయవసరం లేదు, కానీ ఇంకా మామూలుగా బాత్ చేసేసి ఈవినింగ్ దీపారాధన కూడా కంప్లీట్ చేసుకుని అప్పుడు పీఠాన్ని అయితే యథాస్థానం యథాస్థానం అని చెప్పి మూడు సార్లు కదిలించే మూడు మూడు సార్లు చెప్పి పీఠాన్ని కదిలించేయడమే. ఇంకా ఈ సప్త శనివారాల పూజ అయితే చాలా కష్టమని అయితే అనుకుంటారండి చాలా వరకును. అదైతే ఏమీ కాదు, చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అంటే మనం చేసుకునే విధానాన్ని బట్టి, కానీ ఏదో అంటే ఎంతో టైం తీసేసుకుంటుంది, ఓపిక ఇదంతా ఉండాలి. కాకపోతే కానీ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మన మనసుకు వచ్చే ఆ ప్రశాంతతే వేరనమాట. ఈ పూజ అనే కాదు, ఏ పూజ అయినా అంతే. కానీ కానీ వెంకటేశ్వర స్వామి ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వెంకటేశ్వర స్వామిని ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. కాకపోతే ఇంకొంచెం గట్టిగా నమ్ముతారు కదా, ఇంకా వాళ్ళకైతే మాత్రం ఎంత కష్టమైనా కానీ చెయ్యాలని అయితే అనిపిస్తుంది. సేమ్ నాలానే నాకంటే మాత్రం ఇంకా వెంకటేశ్వర స్వామి, దుర్గమ్మ తల్లి చాలా అంటే చాలా ఇష్టమండి. ఇంకా ఈ పూజలు అయితే మాత్రం ఎప్పుడూ స్కిప్ చేయను అనమాట, అంత ఇష్టం. ఇంక ఇక్కడ వచ్చేసి మన దీపవర్ణన అయితే చదువుకుంటున్నాను. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యాక అప్పుడు కొబ్బరికాయ కొట్టేసి అప్పుడు హారతి అయితే ఇచ్చుకోవడమే ఇదండి. ఇంకా పూజ అంతా కూడా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి.
ఇదండి ఇంకా మంత్రాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడైతే ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుని ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేయడమే. ఇంకా పిండి దీపాలు ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అయితే మనం నైటే రైస్ అయితే నానబెట్టేసుకుంటాం కదండి. ఇంకా అది మార్నింగ్ మిక్సీ పట్టుకుని ఇంకా చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకుని చిన్న బెల్లం కొంచెం ఆవు పాలు వేసి పిండి దీపం అయితే చేసుకోవాలి. బెల్లం కానీ కొంచెం ఎక్కువైందంటే మాత్రం ఇంకా అస్సలు అంటే అస్సలు దీపం నిలబడదనమాట. అంటే కొంచెం ఒక గంట అరగంట గ్యాప్ ఇచ్చామంటే కొంచెం గట్టి పడుతుంది పిండి ముద్ద అన్నది. కాకపోతే మనం వెంటనే దీపారాధన చేసుకోవాలనుకుంటే చిన్న బెల్లం అంటే బెల్లము కూడా తగ్గించుకుని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే తడిపిండి కాబట్టి చాలా లూజ్గా అయిపోద్ది, ఇంకా ఇబ్బందిగా ఉంటుందన్నమాట, దీపం అన్నది నిలబడదు. ఇంకా నాదైతే ఒక దీపం బాగానే వచ్చింది కానీ ఇంకో దీపం కొంచెం లూజ్గా అయిపోయిందనమాట, ఎందువల్ల తెలియలేదు. అయినా కానీ బా బాగానే వచ్చింది, మరీ ఏమీ కాదు కానీ బాగుంది. ఇదండి ఇంక పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నాను. ఈ పూజ సప్త శనివారాల పూజ అయితే చేసుకోవాలని అనుకున్నప్పుడు వెంటనే చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట పూజ అంతా. మొత్తం ప్రతి వారం కూడా పూజ చేసుకున్నామంటే ఆ ఫీలింగే వేరు. ఇంట్లో కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను, రోజులు కాదు సంవత్సరాల నుంచి అయితే అనుకుంటున్నానండి. ఇప్పటికైతే పూర్తయిందనమాట. చూసారు కదా, ఈ విధంగా నేను పూజ అన్నది అయితే ఇలా పీఠాన్ని అరేంజ్ చేసుకుని చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇదండి ఫైనల్గా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నేను చేసుకున్న ఈ సప్త శనివారాల పూజ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదండి ఈ సప్త శనివారాల పూజలో ఫస్ట్ శనివారం పూజ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అన్నది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇంకా ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.